పరమాత్మ ఒక్కడే అయినప్పుడు, ఆయన్ని పొందే మార్గం ఒక్కటే అయినప్పుడు అనేక మతాలెందుకు? ఈ సమాధానం కోసమే యథార్థ గీతా భావాంశపు ఈ గీతా ఆడియో సీడీ. ధర్మం యొక్క సరళ స్వరూపం మరియు దాన్ని పొందే విధానం క్రమబద్ధంగా ధృవీకరించిన క్రియా మరియు పూర్ణ వివరణ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుని ఉపదేశమే గీత. సమస్త విశ్వ మహాపురుషులందరూ ఏ సాధనలు తెలియపరిచారో వాటన్నింటి నిగూఢ గోప్యమైన స్థితుల స్పష్టీకరణ కేవలం గీతలోనే ఉన్నాయి. కనుక సంపూర్ణ మానవ జాతికి కళ్యాణకారి అయిన అతర్క శాస్త్రమే ఈ గీత. మహాభారతంలో సంకేతమయ్యింది. యుద్ధానికి కౌరవ పాండవ సేనలు ఎప్పుడైతే ఎదురెదురుగా నిలుచున్నారో సంపూర్ణ నిశాచరులు కౌరవుల యందు ప్రవేశించారు మరియు సర్వదేవతలు పాండవుల యందు ప్రవేశించారు. ఈ కథనం ప్రకారం వ్యాస మహర్షి స్పష్టం చేశాడు, గీతయందలి పాత్రలు దేవతలు మరియు అసురులు ప్రతీకాత్మలని. ప్రతి మనిషి అంతఃకరణంలో దైవీ మరియు ఆసురి ఈ రెండు ప్రవృత్తులు అనాది కాలం నుండి ఉన్నాయి. దైవిక శక్తి సంయోగంతో ఎప్పుడైతే మనుష్యుడు యథావిధి ఆత్మస్వరూపం వైపు మొగ్గుతాడో అప్పుడు కామం, క్రోధం, రాగద్వేషాలు మొదలగు ఆసురీ గుణాలన్నీ అడ్డుగా ఆవరిస్తాయి. వాటి నుండి తప్పుకొని నెగ్గడమే వాస్తవిక యుద్ధం. అర్జునునికి వికల్పాలు అంటే ఆయన దృష్టిలో శ్రేయస్సుకై ఉపాయాలు మెలిగాయి. కులధర్మం, పిండోదక క్రియ, వర్ణ సంకరాల నుండి కులక్షయం నుండి కాపాడుకోవడం కోసమే యుద్ధానికి సిద్ధంగా లేని కారణంగానే అతని అనుమానాలకు హితమైన సమాధానం కోసమే పరమాత్మునికి 18 అధ్యాయాలు గీతను అర్జునునికి ఉపదేశించవలసి వచ్చింది. చివరిగా పరమాత్ముడు అడిగాడు, ఇప్పుడు నీకు మోహం నశించిందా అని. అప్పుడు అర్జునుడు ఒప్పుకున్నాడు, పూర్తిగా నా మోహం నశించింది అని. నీ ఆజ్ఞను నీ ఉపదేశం ప్రకారం శిరసా వహిస్తాను అన్నాడు.
ఇది కేవలం అర్జునునికి కలిగిన అజ్ఞానం కాదు, మానవ మాతృలందరికీ వర్తించే శంకయే. ఏది శ్రేయస్సు, దాన్ని పొందడమెలా? కనుకనే స్త్రీ పురుష ఆబాల వృద్ధ సర్వ మానవాళికి గీత యొక్క 18 అధ్యాయాల పఠనం నియమానుసారం అవసరం. తద్వారా బ్రహ్మవిధి స్మృతి సురక్షితమగుగాక. అటులనే పిల్లలలో లోక కళ్యాణ సంస్కారాలు మెలుగుగాక. ఈ గీతాజ్ఞానం అవగాహన లేక ఏ మనుష్యుడైనా ఈశ్వరుని పథాన్ని చేరలేడు. అక్షయ సుఖము, శాశ్వత శాంతి, లోకులలో సమృద్ధి మూలసూత్ర సమాధానార్థమై ఈ ఆడియో సీడీలు సంకలనం చేయబడినవి. వీటిని శ్రవణం చేయడం ద్వారా సంపూర్ణ పరివారం, స్వజన సముదాయం సంస్కారవంతులవుతారు. ప్రపంచంలో మనుష్యుడెక్కడున్నా సరే వారికై ఈ గీత సదైవ అమృతవాణి. గీత మనకు పరమశాస్త్రం. గౌరవమైన విషయం. 5000 సంవత్సరాల కన్నా అధికమై కాలాంతరం తర్వాతనైనా కూడా శ్రీకృష్ణుని యథార్థ గీత మన ముందు సన్ముఖమై ఉంది. జన్మజన్మల బంధ విముక్తులై స్వచ్ఛమైన మనస్తత్వ చింతనతో ప్రశస్తమైన మార్గాన్ని అవలంబించడం కోసమే ఈ ఆడియో సీడీల ప్రసారణ. వీటిని అందరూ సద్వినియోగపరుచుకోగలరు. ఓం శ్రీ పరమాత్మనే నమః. యథార్థ గీత, శ్రీమద్భగవద్గీత ప్రథమ అధ్యాయం. ధృతరాష్ట్ర ఉవాచ.
धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेता युयुत्सवः। मामकाः पाण्डवाश्चैव किमकुर्वत సంజయ.
ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడిగాడు, ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఒక్కచోట చేరి యుద్ధం చేయు కోరిక గలవారైన నావారు మరియు పాండుపుత్రులు ఏం చేశారు? అజ్ఞానరూపుడైన వాడు ధృతరాష్ట్రుడు, సంయమరూపి అయినవాడు సంజయుడు. అజ్ఞానం మనస్సు యొక్క అంతరాళంలో ఉంటుంది. అజ్ఞానం ఆవరించిన మనస్సు గల ధృతరాష్ట్రుడు జన్మాంధుడు. అతడు సంయమ స్వరూపుడైన సంజయుని ద్వారా చూడగలడు, వినగలడు. అతనికి పరమాత్ముడే సత్యమన్నది తెలుసు. అయినా కూడా తన వలన ఉత్పన్నమైన మోహరూపి అయిన దుర్యోధనుడు జీవించి ఉన్నంతవరకు అతని దృష్టి ఎల్లప్పుడూ కౌరవులపైనే ఉంటుంది, అంటే వికృతులపైనే ఉంటుంది. శరీరం ఒక క్షేత్రం. హృదయదేశంలో దైవీ సంపత్తి బాగా ఎక్కువైనప్పుడు ఈ శరీరం ధర్మక్షేత్రమైపోతుంది. ఇందులో ఆసురీ సంపత్తి బహుళమైనప్పుడు ఈ శరీరం కురుక్షేత్రమైపోతుంది. కురు అంటే చెయ్యడం అనర్థం. ఈ శబ్దం ఆజ్ఞార్థకం. ప్రకృతి వలన ఉత్పన్నమైన మూడు గుణాలకు వశుడై మనిషి కర్మ చేస్తాడు. అతను క్షణమాత్రం కూడా కర్మ చెయ్యకుండా ఉండలేడు అనంటాడు శ్రీకృష్ణుడు. గుణాలు అతని చేత కర్మను చేయించుకుంటాయి. నిద్రపోయినప్పుడు కూడా కర్మ చేయడం ఆగిపోదు. అది కూడా ఆరోగ్యవంతమైన శరీరానికి అవసరమైన మందు మాత్రమే. ఈ మూడు గుణాలు మనిషి నుండి పిపీలీకాది పర్యంతం అందరినీ శరీరాలలో బంధించి ఉంచుతాయి. ప్రకృతి, ప్రకృతి వలన ఉత్పన్నమైన గుణాలు జీవించి ఉన్నంత వరకు చెయ్యడం అన్నది వెన్నంటి ఉంటుంది. కాబట్టి జన్మ మృత్యువుల క్షేత్రం, వికృతుల క్షేత్రం కురుక్షేత్రం మరియు పరమధర్మస్వరూపుడైన పరమాత్మునిలో ప్రవేశం ఇప్పించగల పుణ్యమయ ప్రవృత్తుల క్షేత్రం ధర్మక్షేత్రం. అంటే పాండవుల క్షేత్రం ధర్మక్షేత్రం.
పురాతత్వవేత్తలు పంజాబులోను కాశీప్రయాగల మధ్యగల అనేకానేక ప్రదేశాలలో కురుక్షేత్రానికై పరిశోధిస్తున్నారు. కాని గీతాకారుడు స్వయంగా ఏ క్షేత్రంలో యుద్ధం జరిగిందో, అదెక్కడ ఉన్నది అనే దాన్ని గురించి ఇలా చెప్పాడు. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే. అర్జున, ఈ శరీరమే క్షేత్రం. ఎవడైతే ఈ విషయం తెలుసుకుంటాడో అతను దానిని దాటగలడు. అతనే క్షేత్రజ్ఞుడు. ఆ పైన శ్రీకృష్ణుడు క్షేత్రం గురించి విస్తారంగా చెప్పాడు. ఇందులో గల 10 ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, 5 వికారాలు మరియు 3 గుణాల వర్ణన ఉంది.